అందరికీ నమస్కారం. నా పేరు ధర్మారపు యాకోబు. నేను ప్రస్తుతం ఎస్జిటిగా పనిచేస్తున్నాను. నేను ఇటీవల టీఎస్పిఎస్సి విడుదల చేసిన జూనియర్ లెక్చరర్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో 17వ ర్యాంక్తో జేఎల్గా ఎంపిక కావడం జరిగింది. ఇందుకు సహకరించిన PR competitives Rajeshwar sir గారికి ప్రత్యేక కృతజ్ఞతాభి వందనాలు. నా యొక్క ప్రిపరేషన్ విధానం గురించి మరియు నేను PR competitive app ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్న విధానం గురించి మీకు తెలియజేస్తాను. నేను పిఆర్ కాంపిటేటివ్లో జాయిన్ కావడానికి ముందు TS SET, UGC NET qualify అయ్యాను. దాని కొరకు మద్దిలేటి తెలుగు సాహిత్య దీపిక, దర్శిని పుస్తకాలు, వెంకటేశ్వర్లు గారి తెలుగు ప్రశ్నోత్తర కౌముది చదవడం జరిగింది. కానీ నేను ఐదారు సార్లు యూజీసీ నెట్ పరీక్ష రాస్తే రెండు మూడు సార్లు నెట్ మాత్రమే క్వాలిఫై అయ్యాను తప్ప జేఆర్ఎఫ్ కొట్టలేకపోయాను. ఎలాగైనా జేఆర్ఎఫ్ సాధించాలి, దాని తర్వాత జూనియర్ లెక్చరర్ కానీ డిగ్రీ లెక్చరర్ కానీ సాధించాలి, అందుకు ఈ రెండు పుస్తకాలు నాకు సరిపోవడం లేదు అన్న ఆలోచనతో తెలిసిన మిత్రుల ద్వారా వాట్సాప్ గ్రూప్లో PR competitive గురించి తెలుసుకోవడం జరిగింది. సార్కు కాల్ చేసి నాకున్న సందేహాలన్నీ తీర్చుకున్న తర్వాతనే పిఆర్ కాంపిటేటివ్లో జాయిన్ అయ్యి జేఆర్ఎఫ్ సాధించిన ఇద్దరు ముగ్గురు మిత్రులతో మాట్లాడిన తర్వాతనే జాయిన్ కావడం జరిగింది. నేను 2022 జూనియర్ లెక్చరర్ నోటిఫికేషన్ రాగానే యాప్ తీసుకున్నాను. సారు క్లాసులు వెంటనే వినడానికి అనుమతి ఇచ్చాడు. కానీ మెటీరియల్ లేకుండా క్లాసులు వినడం అనేది పూర్తిగా అర్థం కాలేదు. తర్వాత అప్ టు ఎగ్జామ్ బ్యాచ్లో జాయిన్ అయ్యి మెటీరియల్ తెప్పించుకొని అప్పుడు క్లాసులు విని మెటీరియల్ చదవడం వలన కొంత కొంత అర్థమయ్యేది. చాలా కొత్త కొత్త విషయాలు చాలా డెప్త్గా ప్రతి టాపిక్ పైన సారు సమాచారాన్ని అందించడం జరిగింది. నేను మొదటిసారి కేవలం క్లాసులు వినుకుంటూ ఒకసారి మెటీరియల్ని చదువుకుంటూ వెళ్ళేసరికి నాకు దగ్గర దగ్గర 3 నుంచి 4 నెలల సమయం పట్టింది. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిని కాబట్టి ఉదయం 9 నుండి సాయంత్రం 4 గంటల వరకు బడిలోనే నాకు సమయం గడిచిపోయేది. పొద్దున 4 గంటల నుంచి 7-8 గంటల వరకు, సాయంత్రం 5-6 గంటల నుంచి రాత్రి 10-11 గంటల వరకు నేను మొదట్లో చదివేవాడిని. తర్వాత సంక్రాంతి సెలవులు, ఒక్కపూట బడులు, ఎండాకాలం సెలవులు రావడం అనేది నాకు బాగా కలిసి వచ్చింది. ఆ సమయాన్ని నేను పూర్తిగా వినియోగించుకున్న. చివరి రోజులలో బడికి సెలవులు పెట్టి పూర్తి సమయాన్ని చదువుకోవడానికి వినియోగించాను.
చాలామంది జీవితాల్లో పెళ్ళి అయితే చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని వివాహాయ విద్య వినాశనాయ అనుకుంటారు. కానీ నా విషయంలో మాత్రం వివాహాయ విద్య పురోగతాయ అన్నట్లుగా నా భార్య కూడా ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. తను చదువు విలువ తెలుసు కాబట్టి మేమిద్దరం కూడా టీటీసీ తర్వాత జాబు కొట్టడం జరిగింది. ప్రస్తుతం నాకు ఇద్దరు పిల్లలు. మా అమ్మ 60-70 సంవత్సరాల వయసు ఉంటుంది. పిల్లలు 7-8 సంవత్సరాల లోపు వారే. వీరిని వదిలి నేను హైదరాబాదు కోచింగ్ సెంటర్కి వెళ్ళి 3-4 నెలలు అక్కడే ఉండి చదువుకోవడానికి నాకు చాలా ఇబ్బంది అనిపించి ఆన్లైన్ యాప్ గురించి తెలుసుకొని యాప్లో క్లాసులు వింటూ PR competitive ద్వారా ఈరోజు నేను సక్సెస్ కాగలిగాను. సార్ క్లాసులు చాలా స్పష్టంగా, అర్థవంతంగా, చాలా వరకు తెలియని కొత్త కొత్త విషయాలను ఎక్కువ పుస్తకాల నుంచి సమాచారాన్ని క్రోడీకరించి మనకు అందించడం జరిగింది. మంచి మంచి కోడులతో సులభంగా గుర్తుండేలా మెటీరియల్ను సారు తయారు చేశాడు. సారు మోటివేషన్ చేస్తూ ప్రతి వీడియో క్లాస్కి ముందు 1-2 నిమిషాలు అందరినీ ప్రేరేపించేలాగా మాట్లాడేవారు. గ్రాండ్ టెస్ట్ల స్కోర్తో నేను మిగతా వారితోని ఎక్కడ ఉన్నాను కాంపిటేటివ్లో, అందరికన్నా ముందున్నానా, వెనుకున్నానా, మధ్యలో ఉన్నానా, నేను ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్ళగలుగుతాను అనేది ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాయడం ద్వారా నాకు PR competitive app అనేది చాలా ఉపయోగపడింది. తర్వాత క్లాసులు వింటున్నప్పుడు ఏదైనా డౌట్ వస్తే సార్కు వెంటనే కాల్ చేసి మాట్లాడేవాడిని. సారు సందేహాన్ని తీర్చేవారు. ఒకవేళ బిజీగా ఉన్నా కానీ తిరిగి మెసేజ్ చేయడం కానీ మళ్ళీ రిటర్న్ కాల్ చేయడం కానీ జరిగేది. బయట కోచింగ్ సెంటర్లలో డబ్బులు తీసుకున్నామా, మెటీరియల్ ఇచ్చామా, క్లాసులు చెప్పామా అంతే అనుకుంటారు తప్ప బాధ్యతగా తీసుకొని మనకొచ్చిన ప్రతి ఒక్క సందేహాన్ని నివృత్తి చేయడం అనేది బయట ఎక్కడ జరగదు. ఒక్క PR కాంపిటేటివ్లో మాత్రమే అది జరిగింది నా విషయంలో. అలాగే కొన్ని సందర్భాల్లో PR నిత్య సాధకులు అనే వాట్సాప్ గ్రూప్లో అందరము ఉండేవారిమి. ఎవరికి ఏ సందేహం వచ్చినా కానీ మెసేజ్ చేస్తే ఎవరో ఒకరు మనకు సందేహాన్ని నివృత్తి చేసేవారు. నేను PR క్లాసులు వింటున్నప్పుడే JRF కూడా సాధించడం జరిగింది. అప్పుడు నాకు ఇంకా PR competitive పైన పూర్తి నమ్మకం వచ్చి జూనియర్ లెక్చరర్ కొరకు మిగతా పుస్తకాలన్నీ పక్కన పెట్టి కేవలం PR competitive యాప్ను వీడియో క్లాసులు వింటూ టెస్టులు రాస్తూ మెటీరియల్ చదువుకుంటూ ప్రిపేర్ అయ్యాను.
వీడియో క్లాస్ వినడం, పరీక్ష రాయడం, మెటీరియల్ చదువుకోవడం, మళ్ళీ తప్పులు పోతే మళ్ళీ పరీక్షను రాయడం, ఇలా టెస్టులు ఒక్కొక్క దాన్ని 25 సార్లు రాసుకునేలాగా సారు మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రాయడం వల్ల కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది చాలా సులభం అయిపోయింది. చివరి ఎగ్జామ్ రాస్తున్నప్పుడు JL notification పరీక్ష రాసే వరకు కూడా ఊర్లకు వెళ్ళడం, పండుగలకు మిత్రులను కలవడం ఇలాంటివన్నింటికి దూరంగా ఉన్నాను. ఎందుకు అంటే ఈరోజు నేను కష్టపడితేనే తర్వాత భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి నమ్మాను. ప్రిపేర్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒత్తిడిగా ఉంటే PR competitives motivation classes వినుకుంటూ సాయంత్రం సమయంలో వాకింగ్ చేస్తూ వినేవాడిని. సార్ సలహాతోని జనరల్ స్టడీస్ కొరకు విజేత కాంపిటీషన్ పుస్తకం తీసుకున్నాను. కరెంట్ అఫైర్స్ కొరకు మాత్రం షైన్ ఇండియా మ్యాగజైన్ మాత్రమే చదివాను. చాలా వరకు షైన్ ఇండియా మ్యాగజైన్ నుంచి కరెంట్ అఫైర్స్ కవర్ అయ్యడం జరిగింది. విజేత కాంపిటీషన్లో జనరల్ స్టడీస్ కొరకు కూడా సారు ఏ ఏ టాపిక్ నుండి ఎన్ని మార్కులు వచ్చే అవకాశం ఉంది, ఏ ఏ టాపిక్ని ఎంతవరకు చదవాలి, ఎంత వదిలేయాలి, ఏది అవసరము ఏది అవసరం కాదు అనే విషయాన్ని వీడియో రూపకంలో సారు మాకు అందించడం జరిగింది. ఆ తర్వాత మధ్య మధ్యలో కుటుంబంలో ఎన్నో సమస్యలు వచ్చేవండి. పిఆర్ సార్ ఇప్పటికీ ఒక మాట చెప్పేవారు, సమస్యలు అనేది వస్తుంటాయి పోతుంటాయి, వాటిని ఎవరైతే అధిగమిస్తామో మనం అనుకున్న విజయాన్ని సాధిస్తాము అని చెప్పేసి చెప్పేవాడు. నా విషయంలో మాత్రం నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మా అక్క గర్భిణీ సమస్యతో చనిపోవడం జరిగింది. నేను టీటీసీ చేస్తున్నప్పుడు రూము కిరాయి 300 కట్టడానికి చాలా ఇబ్బందులు అయ్యి సైకిల్ పైన పాల ప్యాకెట్లు, న్యూస్ పేపరు వేసుకుంటూ వాటి బిల్లులు వసూలు చేసుకుంటూ ఆ 300 కట్టుకొని రూమ్లలో ఉండి చదువుకుంటూ డిఎస్సి రాశాను. డిఎస్సి రాయడానికన్నా ముందు కూడా మా నాన్నగారు వృద్ధాప్య సమయంలో చనిపోవడం జరిగింది. ఏది ఏమైనా నాకు చదువు ఒకటే దిక్కు అనుకొని చదువుకుంటూ ఈరోజు నేను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం జరిగిందండి. సమస్యలు అనేది ఎవరికైనా వస్తాయి. అప్పుడు ఆ సమస్యలు చాలా పెద్దవిగా కనిపిస్తాయి. కానీ మనము దాన్ని అధిగమించి మనం అనుకున్న విజయాన్ని సాధించినప్పుడు మాత్రం ఆ సమస్య చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఈ విషయాన్ని సారు మళ్ళీ మళ్ళీ చాలా సందర్భాలలో మాకు గుర్తుకు చేసేవారు.
అలాగే నేను జేఎల్గా ప్రిపేర్ అవుతున్నప్పుడు మధ్యలో గురుకుల డిగ్రీ లెక్చరర్ ఎగ్జామ్ కూడా రాశాను, కేవలం నా ప్రిపరేషన్ టెస్ట్ చేసుకోవడానికి మాత్రమే. కానీ అందులో కూడా నేను సెలెక్ట్ కావడం జరిగింది. సారు గురుకుల డిగ్రీ లెక్చరర్ వైపు వెళ్ళవు అని నాకు చెప్పాడు. నేను గెజిటెడ్ ఉద్యోగం కాదు అనే ఒక కారణంతో దానికి వెళ్లకుండా జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్ మంచిగా రాశాను సార్, తప్పనిసరిగా నాకు అది వస్తుంది, జూనియర్ లెక్చరర్గానే నేను వెళ్తాను అని చెప్పేసి చెప్పాను. ఒక్కొక్కసారి క్లాసులు వింటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో చాలా సందేహాలు వచ్చేవి. నేను సక్సెస్ అవుతానా, సమయాన్ని వేస్ట్ చేస్తున్నాను, కుటుంబంలో బయట సమాజంలో ఫ్రెండ్స్తోని నేను చదువుతున్నాను చదువుతున్నా అని చెప్పేసి బయటికి వెళ్ళకుంటుండడం, తర్వాత నేను చివరికి సక్సెస్ కాకపోతే వాళ్ళందరూ ఎన్ని రకాలుగా మనల్ని అవహేళన చేస్తారు అని చెప్పేసి అప్పుడప్పుడు భయం వేసేది. కానీ నా మీద నాకు నమ్మకం ఉండేది. PR competitive material పైన, క్లాసుల పైన నమ్మకాన్ని నుంచి ముందుకు వెళ్ళడం జరిగింది. పోటీ పరీక్షలో ప్రతి ఒక్కరు కూడా తప్పులు చేయడం అనేది సహజం. కానీ ఎవరైతే అందరికన్నా తక్కువ తప్పులు చేస్తారో వారు మాత్రమే విజేతగా నిలుస్తారని సారు మోటివేషన్ క్లాసులలో చెప్పడం జరిగింది. మాకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేది చాలా ఉపయోగకరం అయినాయండి. మంది నోటిఫికేషన్ రాగానే అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా కాంపిటీషన్ అనుకొని భయపడతారు. కానీ మీరు అలా ఏమీ భయపడకండి. ఈ నోటిఫికేషన్లో నాకు ఓపెన్ కేటగిరీలో 4 పోస్టులు, మా కేటగిరీలో 2 పోస్టులు, 6 పోస్టులకు మాత్రమే నేను ఎలిజిబిలిటీ. అయినప్పటికీ ఓపెన్ కేటగిరీలో నాకు రాకపోయినా కానీ మా కేటగిరీలో ఉన్న 2 పోస్టులలో ఒక పోస్టు నాకు వచ్చినా సరిపోతుంది అన్న ఆలోచనతో చదువుకుంటూ ముందుకు వెళ్ళాను. చివరికి విజయం సాధించడం జరిగింది. నేను జేఎల్గా సెలెక్ట్ కావడం వలన నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, మిగతా సమాజంలో నా తోటి ఉపాధ్యాయులు అందరు కూడా ఫోన్ చేసి నాకు శుభాకాంక్షలు తెలియజేస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను పోటీ పరీక్షలో వచ్చేవారికి ఒక 2 విషయాలు చెప్పదలుచుకున్నాను. మీరు ఆరంభ శూరుల లేదా అనితర సాధ్యుల అనే విషయాన్ని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కేవలం నోటిఫికేషన్ రాగానే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటే చదువుదాము, లేదంటే వదిలేద్దాము అని చెప్పేసి స్టార్టింగ్లో ఎక్కువ పుస్తకాలు తీసుకొచ్చి చదవడం, మధ్యకు చివరికి వచ్చేసరికి కాంపిటీషన్ చూసి మనకు వస్తుందా అని చెప్పేసి నెగిటివ్ ఆలోచనలతో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. మిమ్మల్ని మీరు నమ్మండి. తెలుగు పోటీ పరీక్షల కొరకు మాత్రం ప్రత్యేకంగా PR competitives online కోచింగ్ను, రాజేశ్వర్ సార్ను తప్పకుండా నమ్మండి. మీరు విజయాన్ని సాధిస్తారు.
అదేవిధంగా ప్రతిరోజు కూడా మనం చదువుతున్నప్పుడు నిన్నటికన్నా ఈరోజు ఎక్కువగా చదివే ప్రయత్నం చేయాలి, ఎక్కువగా వీడియో క్లాసులు వినే ప్రయత్నం చేయాలి. ఇంట్లో సమస్యలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. మీ ఇంట్లో సభ్యుల సహకారం తీసుకొని మీరు మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. సార్ చెప్పేవారు, ఎప్పుడైతే మనం ఉద్యోగం అనుకున్నది సాధిస్తామో, సార్ చెప్పేవారు, ఎప్పుడైతే మనం ఉద్యోగం అనుకున్నది సాధిస్తామో జేబులో పచ్చ పెన్ను, సొంత ఇల్లు, ఇంటి ముందు కారు అనేది సమాజంలో గుర్తింపు అనేది ఉంటాయి అని చెప్పేసి సార్ అనేవారు. ఇప్పుడు అది నిజమయ్యి నేను అంటే చాలా సంతోషంగా అనుభవించడం జరుగుతుంది. తెలుగు పోటీ పరీక్షలకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో PR Competitives online coaching centre అనేది the best coaching centre అని చెప్పేసి నేను బలంగా చెప్పగలను. నమ్మి విజయాన్ని సాధించాను. మీరు కూడా నమ్మండి, కష్టపడండి, విజయాన్ని సాధించండి. అందరికీ నాకు జూనియర్ లెక్చరర్గా ఎంపిక కావడానికి సహకరించిన PR competitives Rajeshwar సార్కి ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. సెలవండి. All the best for your future competitive exams.